అందరికీ నమస్కారం. Welcome back to our channel telugammayi. ఈ Flowers ఏంటో నాకైతే పేరైతే తెలీదు. మేము ఉండే చోట పక్కనే ఒక పొలంలో ఉన్నాయి. సరదాగా ఒకరోజు వచ్చి వీడియో తీసుకున్నాను. ఈ Flowers అయితే బాగా నచ్చినాయి. decoration కి వాడతాం కదా, అవే Flowers. బెంగళూరు Flowers అంటాం కదా, అవైతే ఏమీ కనిపించలేదు మోడల్స్ ఏమి. నాకు ఇది ఒక్కటే కనిపించింది ఇక్కడ. చూడాలి లోపలికి ఇంకా ఏమన్నా ఉన్నాయేమో. ఈసారి ఎప్పుడైనా అవి కూడా కనిపిస్తే ఖచ్చితంగా వీడియో తీసి అయితే పెడతాను. ఇక్కడ మాకు ఉండేదన్నీ చుట్టూత పొలాలే ఉన్నాయి. వీళ్ళు కూడా పొలంలో ఇల్లు కట్టుకున్నారు. తర్వాత ఊరు స్టార్ట్ అయి ఉంటుంది కానీ చివర్లో అనమాట. కానీ ఇప్పుడు మొత్తం మధ్యలోకే ఉండిపోయింది. ఇలాంటి ఇల్లు నేను ఇంకా చూశాను ఇక్కడ పొలంలో కట్టుకున్నాయి. కాకపోతే ఇప్పుడు ఊర్లో కలిసిపోయాయి అనుకోండి. మేము ఉండేది కూడా అపార్ట్మెంటు, అది కూడా పొలంలోనే కట్టారు. ఇప్పుడు చుట్టూతా మాకు కూడా ఇల్లే ఉన్నాయి అపార్ట్మెంట్కి. చుట్టూతా ఎక్కడ చూసినా అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. వీళ్ళకి ఆవులు మేకలు అన్నీ ఉన్నాయి. నేను అదే అడుగుతుంటే అతను అన్నాడనమాట, అవన్నీ ఉంటేనే ఇల్లు అనిపిస్తుంది, లేదంటే ఎలా ఉంటుంది అని. అది కూడా కరెక్టే కదా. మీలో ఎవరికైనా ఈ Flowers పేరు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ Flowers కొయ్యలేదు, విచ్చుకుపోయాయి బాగా. అయితే ఈ పొలం అతను ఏమన్నారంటే, వస్తానన్నారు కానీ రాలేదమ్మా, ఇంకా ఎప్పుడొస్తారో తెలీదు అన్నారు. రేట్ అయితే చాలా తక్కువ పడుతుంది, అసలు మిగలటం లేదు, పీకేద్దామని కూడా అని అన్నారు నాతోటి. సీజన్లో అయితే కనుక కేజీ నూట ఇరవై ఐదు రూపాయలు అన్నారు. మామూలుగా అన్ సీజన్ అయితే కనుక ఒక్కొక్కసారి ఇరవై ఐదు రూపాయలకే కొనుక్కుంటారంట కేజీ. నిజంగా అలా చెప్తుంటే నాకు కూడా బాధ అనిపించింది. అంత కష్టపడి చేసుకున్న రైతులకి మిగలటం లేదంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది కదా వింటుంటే. నాకు కూడా అప్పుడు అలానే అనిపించింది. మనం ఒక బొకే కొనాలంటే ఎంత చెప్తారు? చూడటానికైతే Flowers చాలా అందంగా ఉన్నాయి. కానీ విచ్చుకుంటే కనుక ఎవరు కొనరంట. మొత్తం విచ్చుకుపోయినప్పుడు కొంచెం కలర్ షేడ్ అవుతున్నాయి, అంత డార్క్నెస్ లేదు, అదే చెప్పారు ఆయన.
ఇవి దాదాపు రెండు రోజుల్లోనే కోసుకెళ్ళిపోతారు నాకు తెలిసి. వీళ్ళకి ఇంకా ఈ ఫ్లవర్స్తో పాటు దీని తర్వాత మొక్కజొన్న తోట ఒకటి ఉంది. ఇంకా ఆ పక్కన ఏదో సీడ్స్ వేయాలన్నారు. ఆ దున్ని ఉంది చూడండి దాంట్లో. ఇంకా చూడండి అపార్ట్మెంట్స్. ఇవి కూడా పొలాలు కొని కట్టినవి, వీళ్ళేమో అమ్ముకోలేదు, అంతే తేడా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇల్లే కనిపిస్తున్నాయి ఇక్కడ దగ్గరలో. ఈ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోలు కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.